ఈరోజు జనవరి 1, 2025కు స్వాగతం పలుకుతూ, గత సంవత్సరంలో 24 సంవత్సరంలో మనం ఏదైతే అనేక రకాల పోరాటాల ద్వారా ఈ నల్లగొండ జిల్లాకు నదుల నీళ్ల గురించి ఈ శివాలయం పచ్చల సోమేశ్వర స్వామి దేవాలయం నుండి 1989లో మనం ముహూర్తం ఖరారు చేసుకున్నప్పటికీ 1992లో ఈ నల్లగొండ జిల్లా నుంచి నదుల నీళ్ల గురించి క్లోరిన్ రహిత నీళ్లు కావాలనే ఉద్దేశంతో 1992లో వెలిశాల జగపతిరావు గారు అప్పుడు ఉండబడినటువంటి శాసనసభ్యుని చేత ఇక్కడ పాదయాత్రని, మొదటి పాదయాత్రని మనం ప్రారంభించుకొని శివునికి దండం పెట్టుకొని నల్లగొండ నుంచి శ్రీశైలం వరకు 210 కిలోమీటర్ల 1000 మందికి పైగా రైతులతోటి మనం పాదయాత్ర చేసినటువంటి విషయము ప్రజలందరికీ తెలిసినటువంటిదే. అయినా కూడా మనకు దాదాపు శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గానికి పునాది వేసి దాదాపు 50 సంవత్సరాలు కావస్తున్నది. అయినా కూడా 1983లో ఏదైతే ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మనకు కుడి రోడ్లకు కుడి ఎడమ వైపులా కాలువలు దొవ్వి ఒట్టిగా వదిలిపెట్టినటువంటి పక్షంలో మనము ప్రజలందరి చేత రైతాంగాన్నందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి మనము అనేక రకాల మార్గాల ద్వారా ప్రజల్ని శాంతియుతమైనటువంటి పోరాటం, మనము స్వతంత్రం కోసము గత 70-80 సంవత్సరాల క్రితం నుంచి కూడా మన తాత ముత్తాతలు ఎంతో మంది మేధావులు ప్రజలందరూ ఏ రకంగా శాంతియుతమైన పోరాటం చేశారో మనము శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గము నల్లగొండ జిల్లాలో 30 సంవత్సరాలకే ముసలోళ్ళు అయిపోతూ క్లోరిన్ విషపు నీళ్లతోటి, గొగ్గి పండ్లతోటి, నడుము వంకర నొప్పులతోటి, కీళ్ల నొప్పులతోటి అనేక రకాలుగా ప్రజలు చనిపోతున్నటువంటి తరుణంలో ప్రజలందరి చేత జలసాధన సమితి అనే స్వచ్ఛంద సంస్థని ఏర్పాటు చేసుకొని అనేక రకాల శాంతియుతమైనటువంటి పోరాటాలకు శ్రీకారం చుడుతూ మొట్టమొదటిగా 1992లో నల్లగొండ నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో కొంత కదలిక తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో ప్రజల్ని చైతన్యం చేయడానికి మనము గొల్ల సుద్దులు, కోలాటాలు, బుర్రకథలు అనేక రకాల మార్గాల ద్వారా రాత్రిపూట పల్లెల్లో మీటింగులు పెట్టుకొని ప్రజల్ని ఈ జిల్లాలో పుట్టినందుకు మనం ఏం పాపం చేసుకున్నాం, ఏం దౌర్భాగ్యం చేసుకున్నాం, చుట్టూ 2 జీవనదులు ఉన్నాయి, అయినా కూడా గుక్కెడు తాగడానికి మంచినీళ్లు లేవు, సాగునీరు లేదు, కాబట్టి మనకు సాగునీరు కావాలి, తాగునీరు కావాలి అనే ఉద్దేశంతో, క్లోరిన్ రహిత నీళ్లు కావాలనే ఉద్దేశంతో ఈ శాంతియుతమైన ఉద్యమాల ద్వారా మనము మళ్ళా 1993లో హైదరాబాద్ పాదయాత్ర, జంతర్ మంతర్ దగ్గర అనేక సార్లు రిలే నిరాహార దీక్షలు చేసుకుంటూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని మనము ఒత్తిడి చేసి ఈ రోజు ప్రతి ఒక్కరి నోట సొరంగం సొరంగం శ్రీశైల సొరంగం సొరంగం అనే మార్గాన్ని మనం తీసుకురావడం జరిగింది. ఇదే మన కాకతీయుల కాలం నాటి మన పానగల్లు ఉదయ సముద్రంలో కూడా నీళ్లు లేక అనేక రకాలుగా మనము ఇబ్బందులు పడతా ఉన్నాం. కాబట్టి పానగల్లు ఉదయ సముద్రం కూడా మన శ్రీశైల సొరంగ మార్గం ద్వారా నీళ్లు వస్తేనే బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు కూడా ఎత్తిపోతల ద్వారా ఇలా నీళ్లు పోతాయి. అందుకు అనుగుణంగా మనం నిరసన కార్యక్రమంలో భాగంగా బందులు, రాస్తారోకోలు, ధర్నాలు, అనేక శాంతియుత మార్గాల పోరాటాలు చేసిన అనంతరం 1994 సెప్టెంబర్ 16న నల్లగొండలో ఆత్మాహుతి లాంటి సంఘటనలు కూడా జరగడం జరిగింది. అదే 1994 సెప్టెంబర్ 15న కూడా కోదండపూర్లో అప్పటి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు అక్కడ నిరసన కార్యక్రమంలో భాగంగా అప్పుడు ప్రభులింగ దేవర్ అనే ఎస్ఐ గారు కూడా ఈ శ్రీశైలం ఎడమ కాలువ సొరంగ మార్గం కోసం ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి అదే 1996లో ప్రపంచ స్థాయిలో కూడా ఎక్కడ జరిగినటువంటి ఒక వినూత నిరసన కార్యక్రమంలో భాగంగా నల్లగొండ జిల్లాలో శ్రీశైల సొరంగ మార్గం గురించి 480 మంది నామినేషన్ వేసి అందులో మొదటి అభ్యర్థిగా లేడీస్ పర్సు గుర్తు మీద నేను నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయడం జరిగింది. మరి అప్పుడు ఇంతమంది నామినేషన్లు వేసి దేశ స్థాయిలో ఉద్యమం జరుగుతున్నప్పుడు అప్పుడు ఈ జిల్లాలో ఉండబడినటువంటి గౌరవ నీలం సహాని గారు, జిల్లా కలెక్టర్ గారు పెద్ద బ్యాలెట్ తోటి ఎలక్షన్ కొంతకాలం వాయిదా వేసిన తర్వాత ఎలక్షన్ జరిపించింది. అప్పుడు ధర్మభిక్షం గారు పోటీ చేయడం జరిగింది నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి. 313 నెంబర్ అడిగినటువంటి కంచి కొడవలు గుర్తుకి ఈ జిల్లా ప్రజలు అత్యధిక మెజార్టీ తోటి ధర్మభిక్షం గారిని గెలిపించడం జరిగింది. నేను మొదటి అభ్యర్థిగా ఉన్నాను. ఇది నిరసన కార్యక్రమంలో భాగం, శాంతియుత పోరాటంలో ఒక భాగం. కాబట్టి ఇప్పుడు గౌరవ మంత్రి గారు, నల్లగొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ రాష్ట్ర మంత్రి గారు 2005 సంవత్సరంలో మా ఉద్యమానికి మద్దతుగా వెంకటరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి శ్రీశైల సొరంగ మార్గం పనులని ప్రారంభించుకోవడం జరిగింది. అయినా కూడా 90% వరకు శ్రీశైలం సొరంగ మార్గం పనులు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కావచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ లో కావచ్చు పూర్తయినాయి. అయినా మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మాత్రం 10 సంవత్సరాల కాలంలో శ్రీశైల సొరంగ మార్గం మరుగున పడిపోయింది. కాపలా కుక్కలాగా ఉండి నేను సొరంగ మార్గాన్ని పూర్తి చేపిస్తా అన్నాడు, కానీ ఒక్క నయా పైసా ఇవ్వకుండా మరుగున పడిపోయినటువంటి శ్రీశైల సొరంగ మార్గం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఏ గవర్నమెంట్ ఉండని మాకు అభ్యంతరం లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనసులో కూడా 24 గంటలకు 24 గంటలకు నల్లగొండ జిల్లాకు నదుల నీళ్లు కావాలనే తపన ఉండబడినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన తప్పకుండా సొరంగ మార్గం పనులు యుద్ధ ప్రాతిపాదికన పూర్తి చేయించుకొని మాకు నీళ్లు ఇచ్చుకుంటూ మీరు బ్రాహ్మణ వెల్లంలోకి తీసుకుపోవాలని చెప్పి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరం నాడు ప్రజలందరూ, ఈ దేశ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, మనము నీళ్ళని సాధించుకున్నాం. అదే మార్గంలో ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలనే ఉద్దేశంతో Samachara Hakku Samrakshana Samithi స్థాపించి నేను దానికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతూ దేశవ్యాప్త ఉద్యమాలు, శాంతియుతమైనటువంటి అవగాహన సదస్సులు కాలేజీల్లో స్టూడెంట్స్ తోటి అందరితోటి కూడా మనకు జరిగిన నష్టం గురించి తెలియజేస్తూ సమాచార చట్టం హక్కుల గురించి.